ఎంతో గొప్ప సతీవ్రతలు పతివ్రతల కథలు మనకు తెలుసు. సతీ సావిత్రి, సతీ అనసూయ, శిల, తార, సీతాదేవి వంటి వాళ్ళు గొప్ప పతివ్రతలు సతీవ్రతలు అని మనకు తెలుసు. కానీ వివాహ సమయంలో పండితులు కేవలం అరుంధతీదేవి నక్షత్రాన్ని మాత్రమే చూపించడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే, అరుంధతీదేవి నక్షత్ర రూపంలో ఇప్పటికీ బ్రతికి ఉన్న సతీదేవి. అరుంధతీదేవి మాత్రమే ఆకాశంలో సజీవంగా నక్షత్రంగా ఉండే సతిగా పురాణాలు వేద గ్రంథాల్లో చెప్పబడింది. ఇతర పతివ్రతలు సతీవ్రతలు మహిమాన్వితులే అయినా వారిని నక్షత్ర రూపంలో దర్శించుకోలేము. ఎందుకు అంటే వాళ్ళు నక్షత్ర మండలంలో లేరు. అరుంధతి వశిష్ఠులు నక్షత్రాలుగా సప్తర్షి మండలంలో స్వతంత్రంగా ఉన్నారు. అరుంధతీదేవి భర్తకు సహచర్మధారిణిగా స్థిరంగా ఉండే నక్షత్రం. అరుంధతి వశిష్ఠ జంట పరస్పరం చుట్టూ తిరుగుతూ చాలా స్థిరంగా మారని దూరంలో ఉండే ద్వినక్షత్రాలుగా ఖగోళ శాస్త్రం కూడా గుర్తించిందని చెప్పబడుతుంది. ఇది దాంపత్య జీవితం, సమానత్వం, ప్రేమ, భక్తి, స్థిరత్వానికి సంకేతంగా ఉంటుంది. పతివ్రతలు మరియు సతీవ్రతల జీవితాలు చాలా గొప్పవే. కానీ వాటిలో చాలా కథలు మానవుల జీవితంలో చాలా గొప్పగా మార్గదర్శకంగా ఉన్నాయి. కానీ నక్షత్రంగా సాక్షాత్తుగా ఉండి భర్తతో సమానంగా సంచరించేది ఒక్క అరుంధతీదేవి మాత్రమే. అందుకే ఆమెను ఇప్పటికీ వెలుగుతున్న దీపంలా భావించి దర్శనంగా చూపిస్తారు వధూవరులకి. మీరు కూడా ఎప్పటికీ చిరకాలం ఇలా కలిసిమెలిసి ఉండండి అనే ఉద్దేశంతో. అరుంధతీదేవి ఆదర్శ గృహస్థ ధర్మానికి ప్రతీక. భర్త వశిష్ఠ మహర్షికి జీవితాంతం ధర్మ సహచారిణిగా ఉన్నది. సప్తర్షుల భార్యల్లోనే చాలా శ్రేష్ఠురాలు. త్యాగం, బుద్ధి, నిష్కల్మతకు మారుపేరు. అంటే కొంచెం కూడా ఎందులో కూడా ఆమెని మలినత్వం లేని మనసు చాలా పవిత్రమైనది. అందుకే అరుంధతీదేవి అంతమందికి ఆదర్శవంతురాలుగా ఇప్పటికీ చూపించుతున్నారు. సకల శాస్త్ర జ్ఞానాలు సద్గుణాలు ఉన్నది అరుంధతీదేవి. భౌతిక శాస్త్రం కూడా ఇది ఒప్పుకున్నది. వశిష్ఠ అరుంధతి అనే నక్షత్రాలు ఖగోళ శాస్త్రపరంగా నిజంగానే ఉన్నాయని ఆధునిక ఖగోళ శాస్త్రం గుర్తించింది. అంటే వాళ్ళు నిజంగా అనుసంధానమైన జంటలుగా ఉన్నాయి అని. పతివ్రత సతీవ్రత అని చెప్పుకుంటున్నాం కదా, ఆ రెండు పదాలు ఒకటే అని చాలామంది అనుకుంటారు. కానీ వీటిలో చాలా చిన్న తేడాలు ఉన్నాయి. పతివ్రత అంటే పతి అంటే భర్త, వ్రత అంటే నిబద్ధత, దీక్ష.
పతివ్రత అంటే తన భర్తను ఒక దేవుడిలా భావించి జీవితాంతం అతనికి నిష్టగా ఉండే స్త్రీ. కలలో కూడా మరొకరిని ఊహించుకోకుండా ఉండడం అన్నమాట. భర్తను సేవించడం. ఇక సతీవ్రత అంటే ఏంటో తెలుసుకుందాం. సతీ అంటే నిజమైన ధర్మపత్నిగా ఉండడం. వ్రత అంటే తపస్సు, ఆత్మ నిబద్ధత, ఆత్మ నిబద్ధతతో కలిగి ఉండడం. సతీవ్రత స్థాయి మరింత ఆధ్యాత్మికంగా ఉంటుంది. అంటే ఇది కేవలం భర్త బాగుండాలని భౌతికంగా చేసే సేవే కాదు. అంటే బ్రతుకున్నప్పుడు చేసే సేవ మాత్రమే కాదు, భర్త మరణించినప్పుడు కూడా అతనిపై శ్రద్ధ చూపించడం, నమ్మకంతో ఉండడం అన్నమాట. అంటే తన తపస్సు శక్తిని పూర్తిగా అప్పుడు కూడా భర్తకు అంకితం చేయడం అంటే ఉన్నతమైన స్థితి ఇది. అందుకని ఇది సతీవ్రత స్థాయి అని అంటారు. ప్రతి సతీవ్రత ఒక పతివ్రత అవుతుంది, కానీ ప్రతి పతివ్రత సతీవ్రత స్థాయికి చేరలేదు. సతీవ్రత స్థాయి అంటే భక్తి తపస్సుతో కూడుకున్నది. పురాణాల్లో ప్రముఖులైన పతివ్రతలు, సతీవ్రతల ఉదాహరణలు తెలుసుకుందాము. పతివ్రతల ఉదాహరణలో మొదటిది దమయంతి, నలుడు భార్య. భర్త నలుడు అనార్యుల చేతిలో పడి చెడిపోయినా అతన్ని విడిచిపెట్టకుండా అరణ్యానికి వెళ్ళి చివరికి భర్త అరణ్యంలో వదిలివేసినా భర్త కోసం అన్వేషించి కనుక్కొని తిరిగి భర్తను గెలిపించగలిగింది. తరువాత సీతాదేవి, శ్రీరాముడి భార్య. రావణుడిచే అపహరించబడిన మనశ్శుద్ధితో భర్త శ్రీరాముడి గౌరవాన్ని కాపాడింది. అగ్ని పరీక్షకు కూడా సిద్ధపడింది. తరువాత శకుంతల, దుష్యంతుడి భార్య. భర్త మరిచిపోయినా తన ప్రేమ విశ్వాసం ఏమాత్రం క్షీణించకుండా చూసుకున్నది. శంతనుడు పుట్టిన తరువాతే ఆమె భర్త తనను గుర్తించాడు. తర్వాత గాంధారి, ధృతరాష్ట్రుడి భార్య. తన భర్తకు దృష్టి లేనందువలన ఆమె కూడా జీవితాంతం కళ్లకు ఒక వస్త్రాన్ని కట్టుకొని భర్త బాధను పంచుకున్నది. సతీవ్రతల ఉదాహరణలు. మొదటిది సావిత్రి, సతీ సావిత్రి. తన భర్త సత్యవంతుడు అకాల మరణం పొందినప్పుడు యమధర్మరాజుతో వాదించి తన భర్త ప్రాణాలను తిరిగి తీసుకువచ్చింది. ఇది అత్యున్నతమైన సతీవ్రత తపస్సుగా గుర్తించబడుతుంది. తరువాత అరుంధతి, వశిష్ఠ మహర్షి భార్య. ఆమె నిరంతరం తపస్సు చేసేటి తపోనిష్ఠురాలు. ఆమెను పతివ్రతల్లోనే శ్రేష్ఠురాలిగా భావించి వివాహ సమయంలో ఆమె నక్షత్రాన్ని చూపిస్తారు. తర్వాత అనసూయ, అత్రి మహర్షి భార్య. బ్రహ్మ విష్ణు శివులను చిన్న పిల్లలుగా మార్చి తన పాతివ్రత్య శక్తితో వారిని తల్లి ప్రేమతో పోషించిన మహత్తర సతీవ్రత. తర్వాత లక్ష్మీదేవి, మహావిష్ణువుని సతీవ్రత. విష్ణు ప్రతి అవతారంలో ఆయనతో పాటు ఉంటూ ధర్మ పరిరక్షణకు తన భాగస్వామ్యాన్ని చూపిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.